తన గాత్రం ద్వారా రవీంద్ర భారతిలో ప్రేక్షకులను మెప్పించి మాజీ స్పీకర్ మధుసూదనాచారి చేతుల మీదుగా సన్మానం పొందిన సింగర్ మహేష్కు హుస్నాబాద్ సింగర్స్ బృందం సైతం చిరుసత్కారం చేసి అభినందించారు. అనంతరం తన ఇల్లునే గ్రంథాలయంగా మార్చి జ్ఞానాన్ని పంచిపెడుతున్న రామారావు దంపతులను సైతం ఈ బృందం శాల్వతో సత్కరించి అభినందించారు.
Thank you thank you.
మనల్ని చూస్తారు, మనం చేసే పనులను పొగుడుతారు. కానీ బ్రతికున్నప్పుడు జీవించడం కాదు, మరణించిన తర్వాత జీవించాలి. అంటే మహాత్ములు. అంటే నాకున్న పరిచయాలలో కాళోజీ నారాయణరావు గారు, అలాగే జయశంకర్ గారు, అలాగే మరి ఈ యొక్క నేరల వేణుమాధవరావు గారు అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మిమిక్రీ కళాకారుడు, మిమిక్రీ కళకు సృష్టికర్త ఆయన. అలాంటి వ్యక్తులు మీ మాస్టర్ గారు అన్నట్టు ఇంటి కోడి పప్పుతో సమానం అంటే వేణుమాధవ్, నేరల వేణుమాధవ్ గారు రోడ్డు మీద నడిచేటప్పుడు ఏదో కానీ ఏదో కోడి లెక్క వస్తాడట అని కామెంట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఆయన అమెరికాలో, రష్యాలో కూడా ఆయనకు ఘన సన్మానాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే మనము సాధించాలి, మనం పేరు కోసం ఏ పని చేయకూడదు. మనం పని చేస్తూ పోతుంటే పేరు దానంతట అదే వస్తుంది. అంటే నా ప్రిన్సిపల్ ఇది. పని చేస్తాను, నాకు పేపర్లో రావాలి, నేను పేపర్ నాకు టీవీలో కనబడాలి, సెల్లులో కనబడాలి అనేది. ఇప్పుడు ఈనాడు వాళ్ళు కూడా మొన్న ఇది నాలుగవసారి ఐదవసారి ఈటీ ఈనాడు పేపర్లో రావడం, ఆల్ పేపర్స్లో ఫుల్ సైజులో వచ్చాయి. అంటే ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి పేపర్లో కూడా నేను ఇంటర్వ్యూ ఇచ్చాను, ఆల్ ఛానల్స్లో కూడా వచ్చాయి, ఈటీవీ, ఆ టీవీ, ఈటీవీ, అన్ని టీవీ. అయితే మనం పని చేయాలి, పని చేస్తే గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు అనేది మనకు ఒక బాధ్యతను పెంచుతుంది. నేను ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగాను అన్నట్టుగా నాకు ఇది హుస్నాబాద్ మెట్టినిల్లు. ఇంతమంది కళాకారులు, ఆత్మీయులు, దేవేందర్ రెడ్డి గారు నాకు ఆత్మీయులు, సహృదయులు, నాకు అన్నీ ఆయనే. అంటే ఒక రకంగా చెప్పాలంటే, అంటే మిగతా వాళ్ళు కూడా అందరూ ఇంతమంది ఉన్నారు కాబట్టి స్పోకెన్ ఇంగ్లీష్ కోసం నేను ఇక్కడికి వచ్చాను. టూ థౌజండ్ ఇయర్లో నవంబర్ ట్వంటీ సెవెంత్న వచ్చాను. ఆ సమ్మర్లో టీచింగ్ చేసి వెళ్దాం అనుకున్నాను నేను. ఆ తర్వాత అన్నయ్య గారు పరిచయం కావడం, సుధాకర్ రెడ్డి గారు పరిచయం కావడం, రజనీశ్రీ గారు పరిచయం కావడం, పార్థసారథి గారు పరిచయం కావడం, ఇక్కడ కొంతమందికే తెలుసు, అంటే సీనియర్ వాళ్ళందరికీ తెలుసు, మీకు తెలియకపోవచ్చు. వారి యొక్క ప్రోత్సాహంతో నేను ఇక్కడ ఉన్నాను. అసలు నా పుట్టిన ఊరినే మర్చిపోయాను, ఇదే నా పుట్టిన ఊరుగా మారిపోయింది. ఎక్కడికి వెళ్ళినా నేను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళినా ఈవినింగ్ ఇక్కడికి వచ్చి మళ్ళీ తెల్లారు హైదరాబాద్కి వెళ్తాను. అది నాకు ఇక్కడ ఇంతకన్నా ఆనందం, ఇంతకన్నా నా ఆస్తి ఇదే. ఈ బిల్డింగులు ఇవి ఇవన్నీ ఉంటాయి పోతాయి, తర్వాత ఇవి కూడా నా మనతో రావు. ఇది నా ప్రిన్సిపల్, నేను ఆచరించి చూపిస్తున్నాను. ఇప్పటివరకు కూడా నేను ఏ బిల్డింగు, బ్యాంక్ బ్యాలెన్సు, వెహికల్ ఏదీ లేదు. నేనున్నాను, నా మిస్సెస్ ఉన్నారు.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆమెనే వర్క్ చేస్తుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంటే నేను వర్క్ చేస్తాను. అన్నీ అంటే చిన్నప్పుడు నాకు అలవాటు అభిరుచిగా మారింది. అంటే నేను థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు కూడా ఆ పేపర్లు అప్పటికి కూడా ఉన్నాయి. భక్త శబరిలో శోభన్ బాబు గారు మొదటిగా రాముని క్యారెక్టర్ అది ఇక్కడ షేడ్ వస్తుంది. అలాగే దర్శకత్వంలో కూడా కొంత అనుభవం. మొన్ననే షార్ట్ ఫిల్మ్ చేశారు, మాస్టర్ గారు మెయిన్ క్యారెక్టర్ చేశారు. ఇప్పుడు ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే అతి త్వరలో మాస్టర్ గారి యొక్క బయోపిక్ ఆ స్క్రిప్ట్ రెడీ అయింది, షూటింగ్ ఆగింది. మరి వారు ఎప్పుడు పర్మిషన్ ఇస్తే అప్పుడు అది సెట్ మీదకి వెళ్తుంది. కాబట్టి మరి నాకు సన్మానం చేయడం అనేది అది అది మాటల్లో చెప్పలేని ఆనందం, అనుభూతి. అన్నట్టు ఇప్పుడు ఈ యొక్క ట్రాక్ వచ్చి మనం పాట పాడితే అది కలకాలం మన తర్వాత కూడా ఉంటుంది అని అది చాలా అది గొప్ప మార్పు. దానికి రవీందర్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు దేవేందర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. మరి అంతకన్నా thank you very much.
మరి గౌరవనీయులు మన నాగముల రామారావు గారి యొక్క ప్రత్యేకతను మనము వక్తల ద్వారా, తర్వాత సారు వారి అనుభవాల ద్వారా చెప్పడం జరిగింది. ఆ తర్వాత యువ గాయకుడు మన మహేష్ కూడా తన యొక్క బ్యాక్గ్రౌండ్ను మొత్తం కూడా చెప్పి, మరి ఆర్థికంగా నిలదొక్కున్నాకనే ఇంకే పనైనా చేయాలని అనేక విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు దాదాపు అంటే సిద్దిపేట జిల్లాలో మరి లేరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం సెప్టెంబర్ ఏడు నాడు నిర్వహించినటువంటి నా పన్నెండు గంటలు నూట పదకొండు పాటలు అనేది ఆ ఒక కార్యక్రమానికి నిజంగా దేవదాస్ సారు, మహేష్, రామారావు సారు ఒక పది రోజులు నాన్ స్టాప్గా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ కార్యక్రమ నిర్వహణ కోసము చాలా కష్టపడ్డారు.
సరే.
అట్నే కనకయ్య గారు, రవీందర్ గారు, జగదీశ్వర్ గారు, చాలామంది మనకు సహాయం ఆ కార్యక్రమాన్ని నిర్వహణకు. ఇప్పుడు మేము కూడా బయట ఈవెంట్లకు వెళ్తుంటాం, కానీ వాళ్ళు ఒకటి ఏం చెప్తారంటే, మీ దగ్గర జరిగినటువంటి ఒక సిస్టమేటిక్ కార్యక్రమాలు మేము ఇంకెక్కడ చూడమండి, హుస్నాబాద్లో దేనికదే బ్రహ్మాండంగా నడుస్తుంది, మాకు మీ దగ్గర కార్యక్రమాలు అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మొన్న సుమారుగా ఒక ముప్పై ఐదు మంది గాయనీమణులు వచ్చారు. వాళ్ళందరూ కూడా మంచి ఒక సాటిస్ఫాక్షన్తో వెళ్ళారు. సార్, నిజంగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో మీరు మాకు స్థానం కల్పించడం నిజంగా మా వరం అని అనుకుంటున్నాను సార్. మాకు ఇదొక మంచి కార్యక్రమాన్ని నిర్వహించారని వాళ్ళు కూడా చాలా చక్కగా మనకు సహకరించి అంత పెద్ద గొప్ప కార్యక్రమం, మరి ఇది విజయవంతం అవుతుందా కాదా అనేది నాకు కూడా లోపల కొంత ఆందోళన ఉండే. కానీ ఒక వారం రోజుల ముందు నేను ఖచ్చితంగా ఇది చేయగలుగుతా అని, అంటే నా శ్రమతో పాటు భగవంతుడు కూడా నాకు ఏంటంటే దీవెనలు, భగవంతుని దీవెనలు ఉన్నాయి. నిర్ మనం నిర్మ ఖచ్చితంగా మనం పన్నెండు గంటల్లో నూట పదకొండు పాటలు అక్కడ మన వారు హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వారు అశోక్ కుమార్ గారు అరవై ఏడు పాటలు అయితే చాలండి, మీ వయసు డెబ్బై కాబట్టి అరవై ఏడు అయితేనే మీరు విజయవంతం అయినట్టు అంటే, అట్లా లేదండి నూట పదకొండు పాటలు పాడి వినిపిస్తా అని చెప్పి వారు వేదిక దగ్గరికి వచ్చారు.
అశోక్ కుమార్ గారు.
వేదిక దగ్గరికి వచ్చి, సార్ ఆగండి, రెండు గంటలు అవుతుంది, నాన్ స్టాప్గా మీరు పాడుతున్నారు, ఆగండి అని అన్నారు. వారి బాధకి నేను ఐదు నిమిషాలు ఆగాను తప్ప నాకు ఏమీ ఇబ్బంది ఏమి కలగలేదు. అంటే మరి ఇంత ఏజ్ ఉన్నప్పుడు మరి ఏమైనా అవాంతరాలు జరుగుతాయి అనేది వారి భయం. ఆ భయంతోనే నిజంగా ఆ కార్యక్రమానికి ప్రధానంగా రామారావు సార్, మహేష్, దేవరాజ్ సార్ అయితే సంపూర్ణంగా నాకు ఆ కార్యక్రమం విజయవంతం కావడానికి చాలా చేశారు. ఇక్కడ ఉన్నటువంటి కళాకారులందరూ కూడా మరి చాలా.
అలా తెలియదని చెప్పి ఈయన చెప్పిన తర్వాత నా నా ఐడి నెంబర్ ఉంటుంది కదా సార్, దాంట్లో ఐడి నెంబర్ ఇచ్చేసినారు సార్కి. సార్కి ఐడి నెంబర్ ఇచ్చేసిన తర్వాత సార్ ఆ ఐడిని పట్టుకొని నన్ను వెతికి పట్టుకున్నాడు సార్, దేవరాజ్ సార్. దేవరాజ్ సార్ నన్ను వెతికి పట్టుకొని తర్వాత నేను అడ్రస్ ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఇదంతా కళారంగంలో పోతే వికలమైపోతుంది జీవితం అని చెప్పి నేను చిన్నప్పటి నుంచి కొంచెం నాకు తెలుసు, కొన్ని జీవితాలు కూడా నేను చూసినా కాబట్టి. వాస్తవానికి దీనిలో ఇప్పుడు చెప్పొచ్చు చెప్పరాదు కానీ దీంట్లో వారే నాకు ఆదర్శం, రామారావు సార్. ఎందుకంటే వారి జీవితం మొత్తం కళారంగానికి అంకితం చేసి వారు ఆర్థికంగా చితికిపోయినారు అనే విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. అది ఈ సందర్భంలో చెప్పొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ వారి ఆదర్శం. వారిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇక్కడ ఈ హుస్నాబాద్లో ఆయన చిన్నప్పటి నుంచి చూస్తున్నా. కళారంగానికి ఎంతో సేవ చేసి ఆర్థికంగా చితికిపోయిన వ్యక్తి ఆయన. అయితే ఇలాంటి సందర్భంలో అలాంటి వారే నాకు ఆదర్శంగా నిలబడ్డారు. ఎందుకంటే మనం పాటలు పాడుకుంటూ చేసుకుంటూ పోతే మనకి ఏం రాదు, మన పని ఏదో మనం చేసుకుంటూ ఉంటేనే కొంచెం ఏదో ఆర్థికంగా కొంచెం ముందుకు పోవచ్చు అనే ఉద్దేశంతో నేను వీటి గురించి కొంచెం ఎక్కువ పట్టించుకోలేదు. తర్వాత సార్ నన్ను తవ్వకాల బయట తీసినట్టు బయట తీసినాడు. తీసిన తర్వాత అక్కడ తీసిన తర్వాత అక్కడ నుంచి గోపాల్ రెడ్డి సార్కి, దేవేంద్ర రెడ్డి సార్కి పరిచయం చేసినాడు. దేవేంద్ర రెడ్డి సార్ నాకు తెలియని వ్యక్తి ఎందుకు, నేను నేను ఈ ఈ స్కూల్లోనే చదువుకున్న విద్యార్థి, పూర్వ విద్యార్థి. మా పిల్లలు కూడా ఇక్కడనే సార్ దగ్గరనే చదివించిన. కానీ సార్ లక్షల మందిని చూస్తూ ఉంటాడు కదా, సార్ నన్ను మర్చిపోయాడు. ఇదే వరం అనుకున్నాను.
ఎందుకంటే కళారంగంలో ఉంటే వదిలేయరు. అది గోపాలరెడ్డి సార్ కూడా అంతే. గోపాలరెడ్డి సార్కి, దేవేంద్ర రెడ్డి సార్కి దేవరాజ్ సార్ పరిచయం చేసిన తర్వాత అసలు కళారంగం అంటే ఏంటి, ఎట్లా ఉంటుంది అని ఈ వాళ్ళ అనుభవంతో నాకు కొంత నేర్పించడం వల్ల నేను కూడా వాళ్ళతో కలిసి ఇట్లా ట్రావెల్ అయ్యడం జరుగుతూ ఉంది. వాస్తవానికి ఏంటంటే ఒంగోలు, విజయవాడ, విశాఖపట్నం, తర్వాత హైదరాబాద్, హైదరాబాద్లో చాలా చోట్ల సిటీ కల్చరల్ అని, త్యాగరాజ గానసభ అని, రవీంద్ర భారతి అని చాలా చోట్ల తిరిగి వరంగల్, హనుమకొండ, కరీంనగర్ దాదాపు అంత నా నా లోపల ఉన్న పాటలాడాలనే కోరికని అట్లా వేరే వేరే ఈవెంట్లకు వెళ్ళి తీర్చుకున్నా. కానీ మన ఊళ్ళో మాత్రం నేను అడుగు పెట్టలేదు, ఎందుకంటే డిస్టర్బెన్స్ అవుతుందని ఉద్దేశంతో అడుగు పెట్టలేదు. ఇలాంటి సందర్భంలో కళ అంటే ఇట్లా కాదు, ఇట్లా ఉంటుంది అని నాకు నేర్పించి నన్ను ఇక్కడ ఇక్కడ నిలబెట్టి మీ అందరి ముందు మాట్లాడించి ఇచ్చిన ఈ క్రెడిట్ అంతా ఎవరికి? మా దేవరాజ్ సార్కి, దేవేంద్ర రెడ్డి సార్కి, స్వర్గీయ గోపాలరెడ్డి సార్. వీరి యొక్క వీరి యొక్క ఆదరణతో నిజంగా వాస్తవానికి ఏంటంటే
అంజనాడగా అశోక్
ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాల్సింది ఏంటంటే
అశోక్ అశోక్.
దేవరాజ్ సార్ దేవరాజ్ సార్ ఇప్పుడు వీరన్నిటికీ మూలం. దేవరాజ్ సార్, దేవేంద్ర రెడ్డి సార్ లాంటి గొప్ప వ్యక్తిని, గోపాలరెడ్డి సార్ లాంటి గొప్ప వ్యక్తిని పరిచయం చేయడమే కాకుండా నాకు భజన మండలిలో కూడా నాకు స్థానం కల్పించినాడు. మేము బిగ్ బాస్ అని ముద్దుగా పిలుచుకునే మా జగదీశ్వర్ గారు, చంద్రమౌళి గారు శివరామకృష్ణ భజన మండలిలో కూడా నన్ను ఒక భాగస్వామ్యం చేసినారు. ప్రతి భజనకి దానికి దీనికి నన్ను ఇన్వాల్వ్ చేసి అక్కడ కూడా నన్ను ప్రోత్సహించినారు. ఇక్కడ ఉన్న మా గోలి రవీంద్ర అన్నయ్య గారు కానీ, మా కనకయ్య గారు కానీ, మా రామారావు సార్ కానీ, వీళ్ళందరూ ఇదంతా దేవరాజ్ చలవ, దేవరాజ్ సార్కే చలవ. అందరి ముందు ఆయనకి నమస్కారం చెప్పు చెప్పాలనుకుంటున్నాను. వారి వారి యొక్క ఒక్క స్టెప్ వారి యొక్క ఒక్క స్టెప్పే నన్ను ఇక్కడ నిలబెట్టింది. ఇది ఇది నేను గ్రామర్ పరంగా చెప్పలేకపోతున్నాను. రెడ్డి గారు పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు.
ఏ పారిజాతములీయగలను సఖీ, గిరిమల్లికలు తప్ప గరిక పూలు తప్ప, ఏ కానుకలను అందించగలను చెలి, గుండెలో తులదాచుకున్న వలపులు తప్ప. జగతిపై నడయాడు చెంచలా మల్లిక, తరుణి ఆకృతి దాల్చు శరదిందు చంద్రికా, శరదిందు చంద్రికా.